హాయ్ అండి, welcome back to Telugu అమ్మాయి. ఈరోజు మన కూర వచ్చేసి పీతలు వంకాయ కూర స్టార్ట్ చేసుకోవచ్చండి. గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వీటెక్కిందండి, ఉల్లిపాయ గుజ్జు వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకున్నాం కదండి, వేగుతుంది. ఈ లోపల మనం పీతలను క్లీన్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ వేగిపోయిందండి, టమాటాలు వేసుకోవచ్చు. టమాటా కూడా మగ్గిపోయిందండి. కారము, అల్లం వెల్లిపాయ పేస్ట్, మసాలా, పసుపు, సాల్ట్ వేసేసుకోవచ్చు. ఇవన్నీ పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. ఒకసారి కలుపుకుందాం ఇవన్నీ కూడా. వేగిపోయినాయండి, వాటర్ పోసుకోవచ్చు. ఒకసారి కలుపుకుందామండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్నామండి. క్లీన్ చేసుకున్నప్పుడు కూరలు వేసుకోవచ్చు. పీతలు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, వేసేసుకోవచ్చు. వంకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఒకసారి కలుపుకుందామండి ఇదంతా. చింతపండు గుజ్జు వేసుకోవచ్చండి. కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చండి. కరివేపాకు. ఓకే అండి, కూర రెడీ అయిపోయింది. నేను బౌల్లోకి తీసుకొచ్చింది ఇప్పుడు. ఓకే అండి, వేడివేడిగా పీతల వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you for watching.